హ్యాండిక్యాప్డ్ నా వికలాంగుల గ్రూప్ కూడా హ్యాండికేడ్స్ ఊరు దాటి ఎప్పుడు బయటకు రాలేదు ఈ రోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు కానీ మా ఊరు వాళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరికైతే ఇదే మా నాన్నకి మేము ఐదుగురు సంతానం రోజు కూలి పని చేసుకునే బతకాలి పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వంద రోజులు పని చేపిస్తున్నా నేను నా భర్త హ్యాండిక్యాప్డే నేను పుట్టుకతో విక పోలియో ఎక్కువ దూరం నడవలేను కానీ నాకు పని చేపించడం అన్నా ఏదన్నా మా మండలంలో తొమ్మిది సార్లు ప్రైజ్ తీసుకున్న ఎమ్మెల్యేలు గారి చేత తొమ్మిది సార్లు వంద రోజులు పద్నాలుగు సంవత్సరాలు పనిచేయించాను కానీ ఏ సంవత్సరం అయినా రోజుకు నూట ముప్పై నూట నలభై నూట యాభై రూపాయలకు మించి వేతనం తీసుకోలేదు ఈ సంవత్సరం రెండు వందల తొంభై రూపాయలు రోజుకి రెండు వందల తొంభై రూపాయలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళి పది గంటల ముప్పై నిమిషాల వరకు పని చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఎలా ఉండిద్దంటే మా హ్యాండిక్యాప్డ్ గ్రూప్స్ అంటే చిన్నతనంగా మీరు వికలాంగులు మీరేం పని చేస్తారు వెళ్ళండి విడవలకిస్తాం మేము పని అనేవాళ్ళు ఈ సంవత్సరం వచ్చిన కూటమి ప్రభుత్వంలో నాయకులు ఏపీఓ గారు గాని టీఏ గారు గాని ఫీల్డ్ అసిస్టెంట్ గారు గాని ఎవరైనా ముందు మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే వంద రోజులు మాకు సరిపోవు మేము మమ్మల్ని ఏ మిరపకాయలకి పిలవట్లా ఏ పత్తికి పిలవట్లా ఏ నాటికి పిలవరు మేము వెళ్ళలేము మాకు నూట యాభై రోజులు వికలాంగులు కూడా పని చేస్తారన్నా ఎందుకు చేయలేరు మాకు నూట యాభై రోజులు పని దినాలు కావాలి రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తారని మాట ఇవ్వండి అన్న అంచులవారిపాలెం అన్నా నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా ఇద్దరు ఆడపిల్లలన్నా నా చిన్న కూతురు బాగా చదివిద్దన్నా కానీ నాకు ఆస్తి ఏం లేదన్నా నా పిల్ల ఇంటర్ అయిపోవస్తుంది తను తన తర్వాత చదివించడానికి నాకే ఓపిక లేదు మీరు నా ఎందు దయించి దానికి పీ ఫోర్